Hi hello welcome back to food lovers channel. మీరు మా ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీ ఇచ్చే లైక్స్ షేర్స్ వల్ల మాకు ఇంకా బూస్టప్ వస్తుంది. ఈరోజు అయితే చాలా చాలా మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటి అంటే నడుముకి ఎంతో బలమైన సొరచేప క్లీన్ చేయడం ఎలాగ. ఫస్ట్ క్లీన్ చేయడం ఎలాగ అనేది నేను ఒక పార్ట్ ఏగా పెడతానండి. తర్వాత పార్ట్ బిగా కర్రీ కూడా నేను పెడతాను. అయితే ఇప్పుడు క్లీన్ చేసే ప్రాసెసింగ్ మా కుమారి చూపిస్తుంది. తను మా కుమారి అండి. మా అపార్ట్మెంట్స్లోకి చేపలు, పీతలు, రొయ్యలు అన్నీ తీసుకుని వస్తూ ఉంటుంది. రకరకాల చేపలు తీసుకొస్తుందండి. ఒక బుధ ఆదివారం బుధవారం కూడా వస్తుంది. ఆదివారం రాదు, ఆదివారం మార్కెట్లో పెట్టుకుంటుంది తను. ఈరోజు హఠాత్తుగా వచ్చి కాలింగ్ బెల్ ఎక్కి, అమ్మ పాలసూర నా దగ్గర ఉంది. పాలసూర అంటే ఏంటి కుమారి అన్నాను. అంటే పాలసూర అంటే మీరు ఇంగ్లీష్లో ఏదో అంటారమ్మా అంటే, సరే చేప చూపించాను కానీ చూడగానే ఓకే మిల్క్ షార్క్ అనమాట అని చెప్పేసి అంటే, కానీ కుమారి నాకు ఇది కుక్ చేయడం రాదు, క్లీన్ చేయడం రాదు, ఏమీ రాదన్నాను. అయినా ఈరోజు గురువారం కుమారి మేము తినము అన్నాను. లేదమ్మా మీరు తినక్కర్లేదు, నేను మొత్తం క్లీన్ చేసి ఎలా చేయాలి ఏంటో చూపిస్తాను మీకు. ఇదంతా క్లీన్ చేసుకుని మీరు కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు, మీకు కావాల్సినప్పుడు వండుకోవచ్చు అంది. ఇదిగోండి ఇలా రెండు ముక్కలుగా చేసి మొత్తం లోపల ఉన్న పేగులన్నీ క్లీన్ చేస్తుంది. క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి. బట్ ఇక్కడతో అయిపోలేదండోయ్, ఇంకా చాలా ప్రాసెసింగ్ ఉంది, మీరు అలా చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇదంతా ఒక గిన్నెలో, అంటే పెద్ద కంటైనర్ గిన్నెలో వేడి నీళ్ళ మీద ఉడకపెట్టాలంటండి, బాయిల్ చేయాలంట. అంటే గుడ్లు ఎలా ఉడకపెట్టుకుంటాం అలా ఉడకపెట్టుకోవాలమ్మా అంది. అదిగోండి ఇలా ఉడకపెట్టుకున్న తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఇది. ఇది ఫైనల్ అని ఎందుకన్నానంటే ఇంకా ఉంది, బట్ ఇది పూర్తి ఫైనల్ కాదు, సెమీ ఫైనల్ అనుకోవచ్చు. ఇప్పుడు చూడండి దాన్ని ఎంత నీట్గా క్లీన్ చేస్తుందో. నేను వీడియో లెంత్ పెరిగిపోద్దని చెప్పి కొన్ని అంటే కొంచెం తగ్గించానండి. అన్నీ మొత్తం నీట్గా క్లీన్ చేస్తుంది, మట్టి ఏం లేకుండా స్కిన్ పైదంతా తీసేయాలంటండి. మొత్తం తీసేస్తే దీని కుకింగ్ ప్రాసెసింగ్ కూడా తను నాతో ఏం చెప్పిందంటే, మన ఎగ్ పొరటు వేసుకుంటాం కదండి, ఆ విధంగా చేసుకోవాలమ్మా, నేను చెప్తాను ఆ కుకింగ్ విధానం కూడా అంది. ఇదిగోండి ఎంత నీట్గా క్లీన్ చేస్తుందో. అక్కడ ప్లేట్ మీద మీకు మట్టి టైప్ కనిపిస్తుంది కదా, అది చేపలోంచి వచ్చిందండి. ఆ వేస్టేజ్ కూడా మొత్తం అంతా తీసి మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. చాలా నీట్గా క్లీన్ చేసిందండి. ఇది ఉడకపెట్టేటప్పుడు కొంచెం పసుపు వేయమంది, వేశాను. ఆ వీడియో కొంచెం చెప్పాను కదా, వీడియో తగ్గించడం జరిగింది అని. ఇలా మొత్తం నీట్గా చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలంటండి. ఎందుకంటే ఇవి సముద్రం చేపలు కదా, ఇసుక ఉంటుందండి, అందుకే నీట్గా క్లీన్ చేసుకోవాలి మేడం అంది. సరే చేయి చేయి నేను వీడియో తీసుకున్నా అని చెప్పి వీడియో తీసానండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఒకసారి ఒకసారి కాదులేండి, ఒక నాలుగైదు సార్లు క్లీన్ మళ్ళీ కడిగింది. ఏం లేదు, మనం గోంగూర ఆకుకూరలు తెచ్చుకుని ఎలా క్లీన్ చేసుకుని మట్టి అంతా పోయేటాక ఎలా వాష్ చేసుకుంటాం అలా వాష్ చేసుకోవాలంటండి. చాలా నీట్గా వాష్ చేసింది.
మొత్తం వాటర్ మొత్తం వడిగిలిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ సొర చేప మొత్తాన్ని పిండి, ఇప్పుడు దీన్ని సొరపిట్టు అంటారంటండి. మొత్తం మళ్ళీ వాటర్ మొత్తం బాగా పిండేసి వేరే చిన్న గిన్నెలోకి కంటైనర్లోకి వేసింది. వేసిన తర్వాత ఇలా ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకోమంది. అండ్ సాల్ట్ వేసి వేయమంది, వేసాను. అండ్ పసుపు కూడా. మళ్ళీ నాకు ఏం చెప్పిందంటే, అమ్మ ఇందులో మిరియాల పొడి, కారం, నిమ్మకాయ కూడా వేసి కలిపి పది నిమిషాలు పక్కన పెట్టుకుని కుక్ చేసుకోవాలంది. లేదు అంటే దీన్ని జాగ్రత్తగా మీరు బాక్స్లో స్టోర్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీకు కావాల్సినప్పుడు కొంత కొంతగా చేసుకోవచ్చు. ఇందులో ముళ్ళు కూడా ఉండవు, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు, మంచిది నడానికి అని చెప్పిందండి. ఇక ది మీరు ఈ వీడియోని చూసారు కదా, దీని తరువాత కుకింగ్ వీడియో కా కూడా పెడతాను నేను. ఈ లోపల మా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.